ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై తెలంగాణ హైకోర్టు స్టే ఇచ్చింది. ఈ మేరకు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. కూల్చివేతపై ఎన్ కన్వెన్షన్ అధినేత నాగార్జున తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. విచారణ జరిపిన న్యాయస్థానం కూల్చివేతలు ఆపాలని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అంతకుముందు ఈ ఉదయం నుంచి హైడ్రా బృందం హైదరాబాద్లోని మాదాపూర్లో భారీ బందోబస్తు మధ్య కన్వెన్షన్ కూల్చివేతను చేపట్టింది. కన్వెన్షన్కు వెళ్లే దారులన్నీ మూసివేసి భారీ క్రేన్ల సాయంతో నిర్మాణాలను కూల్చివేతలు చేపట్టారు. తుమ్మిడి చెరువును కబ్జా చేసి ఈ నిర్మాణం చేపట్టారని ఆరోపణలు ఉన్నాయి. మూడున్నర ఎకరాలు కబ్జా చేసి కన్వెన్షన్ను నిర్మించారని అధికారులకు ఫిర్యాదులు వచ్చాయి. హైదరాబాద్ పరిధిలో అక్రమ నిర్మాణాలను అడ్డుకునేందుకు తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy Hyderabad disaster management and asset protection agency హైడ్రాను తీసుకొచ్చారు. ప్రభుత్వ భూముల్లో ఆక్రమణలను తొలగించడం, చెరువులను రక్షించడం, విపత్కర పరిస్థితుల్లో నగరానికి అండగా ఉండటమే హైడ్రా లక్ష్యాలు. నిత్యం ఏదో ఒక చోట ఆక్రమణలను కూల్చివేస్తుండటంతో కబ్జాదారుల వెన్నులో వణుకు పుట్టిస్తోంది.